Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు చాక్లెట్ కేక్ చేయబోతున్నాను. చాక్లెట్ కేక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. మైదా పిండి, పాలు, cocoa powder, sugar, vanilla essence, oil, lemon, baking soda, baking powder, 2 eggs. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. చాక్లెట్ కేక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 ఎగ్స్ని మిక్సీ పట్టుకోవాలి. ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఎగ్స్, షుగర్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత 1 కప్ ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఎగ్, షుగర్, ఆయిల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత 1 కప్ మైదా పిండిని వేసేసుకోవాలి. జల్లించి పెట్టుకోవాలి. మైదా పిండి, కోకో పౌడర్ని జల్లించి పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. కోకో పౌడర్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అర టీ స్పూన్, బేకింగ్ సోడా అర టీ స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 కప్పు మైదాకి అరకప్పు పాల వరకు వేసి కలిపాను.
కేక్ బౌల్లో మైదా పిండిని చల్లుకొని ఇలా బేకింగ్ పేపర్ వేసుకున్నాను. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న కేక్ బ్యాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. కేక్ బౌల్లో బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా కేక్ బ్యాటర్ని వేసేసుకున్న తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసుకొని గ్లేడ్ బౌల్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ స్టాండ్ పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఈ బౌల్ని వేడి చేయాలి. మీడియం మంట పైన వేడి చేసుకోవాలి. బౌల్ వేడైన తర్వాత ఈ కేక్ బౌల్ని పెట్టేసేయాలి. ఈ కేక్ని 30 మినిట్స్ ఉడికించుకోవాలి. 30 మినిట్స్ బేక్ చేసుకున్న తర్వాత చూద్దాం. ఇలా మూత పెట్టేసుకోవాలి. మీడియం మంట పైన కేక్ని బేక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి ఏవైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసేయాలి. నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? 30 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. Chocolate cake ready అయిపోయింది. ఒకసారి టూత్ పిక్తో చెక్ చేసుకుందాం. ఏం రావట్లేదు, బాగా కుక్ అయిపోయింది కేక్. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. కేక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బటర్ పేపర్ని తీసేసుకుందాం. స్పాంజీగా సూపర్గా వచ్చింది కేక్. కేక్ని కట్ చేసుకుందాం ఒకసారి. స్పాంజీగా సూపర్గా వచ్చింది కేక్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి, ఓకేనా? బాయ్.